మరి ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గం నుంచి మీ అందరి బిడ్డనైన నన్ను మరి ఢిల్లీలో పార్లమెంటులో కూర్చోవాలని తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి ఆశీర్వదించిండ్రు. మరి పంపిస్తారా లేదా నన్ను ఢిల్లీకి? విశ్వగోర్ బంజారా జాతేర్ చోగోట్ చవాన్ బారాగోట్ పమార్ సత్తాయిస్ పాట్ భూక్యా బావన్ పాట్ భట్యా తమసేన్ రామ్ రామ్. अपने बेटा बेटाउनो भविष्यत वासु मार बेटा प्रवीण कुमार I P S नौकरी छोड़न। आज केटीआर आयो మన కల్లోలంలో కళ్ళం కళ్ళలో సంతోషం లాయో. కేసీఆర్ ఆయో రైతు బంధులు లాయో. కేసీఆర్ ఆయో గురుకులం లాయో. కేసీఆర్ ఆయో ఇంటింటికి నల్ల లాయో. కేసీఆర్ ఆయో వర్షం లాయో. అవునా? కేసీఆర్ ఆయో కళ్యాణ లక్ష్మి లాయో. కేసీఆర్ ఆయో అన్ని సంక్షేమ పథకాలు లాయో. రేవంత్ రెడ్డి ఆయో, రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు కన్నీళ్లు లాయో. అవునా? అవునా? రేవంత్ రెడ్డి చో జూటన్ కెమ్ మనందరినీ మోసం చేసిండు. అవునా కదా? అవునా కదా? రేవంత్ రెడ్డి ఆయో కాంగ్రెస్ ఆయో అంధేరా లాయో. అవునా? మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, టైం తక్కువగా ఉంది కాబట్టి మీరందరూ నన్ను ఓటేసి ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు పెట్టినా, ఎన్ని పోలీసు కేసులు పెట్టినా, ఎన్ని అడ్డంకులు పెట్టినా మే పదమూడవ తారీఖు నాడు అంటే వచ్చే సోమవారం నాడు మీరందరూ కలిసి ఒక్కసారి లైన్లో నిలబడి మీరందరూ కలిసి లోపలికి పోయి ఏ గుర్తు కొట్టాలి? ఏ గుర్తు కొట్టాలి? కారు గుర్తుకు ఓటేస్తే, మీరందరూ కారు గుర్తుకు ఓటేస్తే వేరే పార్టీల దగ్గరికి పోయి అందరినీ కూడా తీసుకొచ్చి ఇది యుద్ధం, ఇది యుద్ధం, నిజానికి నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? నిజం గెలవాలి. ఇది ఒక త్యాగానికి ద్రోహానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఇది ఒక అహంకారానికి ఆశయానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఎవరు గెలవాలి? అందుకొరకే మిత్రులారా, మరి త్యాగానిది, ఆశయానిది, నిజానిది ఏ గుర్తు? ఏ గుర్తు?
అబద్ధానికి ఏ గుర్తు? ఏ గుర్తు? చెయ్యి ఒక్కటే కాదు, పువ్వు కూడా, పువ్వు కూడా రెండు. ఒక్క నిమిషం ఆగండి. ఇదే చౌరస్తా మీద, ఇదే ఆమంగల్లో ఉండే ఆచార్య అన్నామలై అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి ప్రచారం చేసిండు. ఆయన బహుశా తెలియవచ్చు, నల్లమల బిడ్డలు ఇక్కడ ఉన్నారు. అవునా? అవునా? మిత్రులారా, మనం ఏ బీజేపీ అయితే వీళ్ళు ఊరూరా తిరుగుతున్నారో ఈ బీజేపీ నరేంద్ర మోడీ కర్ణాటకలో ప్రజ్వల్ అనే రెండు వేల తొమ్మిది వందల మహిళలను అత్యాచారం చేసిన వ్యక్తిని భుజాన్ని వేసుకొని తిరిగిండు. బీజేపీ వస్తే మన మహిళలకు రక్షణ ఉంటుందా? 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 బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటున్నది. రాజ్యాంగం రద్దు చేస్తే మన రిజర్వేషన్లు పోతాయి. రిజర్వేషన్లు పోతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు వీళ్ళందరూ రోడ్ల మీద పడి మళ్ళీ కూలీలుగా మారి, మళ్ళీ హమాలీలుగా మారి, మళ్ళీ పారిశుద్ధ్య మార్గ పారిశుద్ధ్య కార్మికులుగా మారి మరి మళ్ళీ బాధపడే ప్రమాదం ఉన్నది. మరి ఏదమ్మా బీజేపీకి ఓటు? ఏదమ్మా బీజేపీకి ఓటు? అన్న ఏదమ్మా బీజేపీకి ఓటు? రాజ్యాంగాన్ని కాపాడుకుందామా? రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం అని చెప్పిన వాళ్ళందరి చేతులు ఎత్తండి. రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తండి. మన మహిళలను కాపాడుకుంటామని అన్న వాళ్ళందరూ రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తండి. మిత్రులారా, మరొక్కసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి పెద్దలు గౌరవనీయులు మన కోసం హైదరాబాద్ నుంచి ఎన్నో పనులున్న అన్నగారు మరి తప్పకుండా మరి కల్వకుర్తి ప్రజలను దీవించాలి. రాత్రింబవళ్ళు కల్వకుర్తి ప్రజలు ఎండనక వాననక తిండి లేకపోయినా ఇదే గులాబీ జెండా పట్టుకొని ఇంటింటికి తండ తండాకు పోయి మరి కారు గుర్తు గెలవాలని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరినీ ఆశీర్వదించాలని, ఒక్క రెండు నిమిషాలు, వాళ్ళందరినీ ఆశీర్వదించాలని చెప్పినప్పుడు వారు పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చిండ్రు. అందుకొరకే దయచేసి గట్టిగా ఒకసారి కేటీఆర్ గారికి చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా. Thank you very much మిత్రులారా. ఇప్పుడు తెలంగాణ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయ శ్రీ కేటీఆర్ గారిని తమ విలువైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ అంటే అన్ని పిడికిలు లేవాలి దయచేసి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, పోవాలా మరిగా. గౌరవనీయులు పెద్దలు, ఈరోజు మీ అందరి ముందు కల్వకుర్తిలో ఆగ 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 తమ్ముళ్ళు పది మంది వచ్చి పిచ్చి పిచ్చి చేయొద్దు, మీరు బాగుండదు. ఆగ. గౌరవనీయులైన పెద్దలు, కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు అన్న జయపాల్ యాదవ్ అన్న గారికి, గౌరవనీయులు పెద్దలు అన్న గోలి శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవనీయులు సోదరుడు ఉప్పల వెంకటేష్ గారికి, గౌరవనీయులు సోదరులు మా మున్సిపల్ చైర్పర్సన్ ఎడుమ సత్యం గారికి, గౌరవనీయులు సోదరి విజితారెడ్డి గారికి, ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా విచ్చేసిన సోదరులు చాడా కిషన్ రెడ్డి గారికి, మరి ఈరోజు మీ అందరి ముందు ఉన్న మన పెళ్లి కొడుకు మన ప్రవీణ్ అన్న, కాబోయే నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి. గింతేనా మీ కల్వకుర్తి దమ్మంతా గింతేనా? జర్ర గట్టిగా సౌండ్ పెంచాలి. ప్రవీణ్ అన్న గెలుస్తుండా పక్కానా? ఇటుకెళ్ళి సౌండ్ వస్తలేదు, మీరు మామూలు కాదా? పక్కానా? నేను చూస్తలేను అనుకున్నారా ఆ బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళను? రుద్రాంశ్ మెడికల్ జనరల్ స్టోర్ మా వాళ్ళేనా మీరు? పక్కానా? మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఐదు నెలల కిందట, సరిగ్గా ఐదు నెలల కిందట కల్వకుర్తికి అమన్గల్కి ఆ రోజు జైపాల్ యాదవ్ మీటింగ్ పెడితే వచ్చిన వచ్చినాడు ఇట్లే లొల్లిపెట్టిరు మీరు. అయిపోయింది, గెలిచిపోయింది జైపాల్ అన్న అనుకున్నా, కానీ ఏదో మోసం జరిగింది. ఏం జరిగిందో ఎరకలేదు, కానీ నాకు తెలిసి ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెడితే మనోళ్ళు మోసపోయింది. రెండు లక్షల రుణమాఫీ అంటే కొంతమంది మోసపోయినరు, బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అంటే ఆడబిడ్డలు మోసపోయినరు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, ఎంబడే రుణమాఫీ చేస్తా, నేను నల్లమల బిడ్డను, మీ ఓన్ని పాలమూరు బిడ్డను అని డైలాగులు కొడితే మొత్తానికి మోసం జరిగింది. పెద్ద మనుషులకు కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ ఇంట్లో ఒకరికి ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలందరినీ, మా అన్నదమ్ములందరినీ అడుగుతా ఉన్నా, ఇద్దరు ఆగురా బయట దండం పెడతా, ఈడ నువ్వు ఈడ నేను ఎవరికి వినబడతారా అయ్యా? నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ ఇక్కడ కల్వకుర్తి కాడ బయట మీ ఎమ్మెల్యే హోర్డింగులు పెట్టిండు. ఏమని పెట్టిండు? ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం. అయిపోయినాయట ఐదు గ్యారంటీలు, అయిపోయినాయి ఐదు గ్యారంటీలు. వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ? వచ్చిందా? రైతు భరోసానట వచ్చిందా? పదిహేను వేలు వచ్చినాయా? ఆఖరికి రైతు బంధన పడ్డదా? తులం బంగారం వచ్చిందా? నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా? ఒక మా ఆడపిల్లలు అక్కడ ఉన్నారు, స్కూటీలు వచ్చినాయా? వచ్చిందా చెల్లెని ఒక్కదానికి? రాలే కదా, మరి అలా తలుపుతున్నావు. స్కూటీలు లేవు కానీ కాంగ్రెస్ వాళ్ళ లూటీ మాత్రం చాలు అయింది. బరాబర్ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా యథావిధిగా అరిచేతుల వైకుంఠం చూపెట్టి, మోచేతికి బెల్లం పెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఒడ్డుకెక్కినాక గోడ మల్లన్న. రేవంత్ రెడ్డి కూడా మళ్ళా అదే కథ మొదలు పెట్టిండు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఏమంటున్నాడు? ఐదు గ్యారంటీలు అమలు చేసిన అని బొంకుడే కాకుండా కొత్త మంత్రం మొదలు పెట్టిండు. నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఈడ ఖాళీ కుండలున్నాయి అని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. నాకు తెలియక అడుగుతా, ఖాళీ కుండలు, లంకె బిందెలు, గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద తువ్వాలు చుట్టుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకె బిందెల కోసం? పాడుబడ్డ కోటలల్లో, పాడుబడ్డ గడీలల్లో, పాడుబడ్డ దేవాలయాల్లో ఎవరు తిరుగుతారు? మరి ఈయన ఇదివరకు ఏం చేస్తుండే కొండారెడ్డి పిల్లలు నాకే తెలియదు, మీకే తెలియాల. కల్వకుర్తలు మీరు మీరే క్లోజ్, మాకు కాదు, మీకే ఎరక ఆయన సంగతి. అదే అంటున్నా. ఇంకో మాట, ఎన్ని రోత మాటలు ఈ ఐదు నెలల్లో ఎన్ని రోత మాటలు మాట్లాడుతున్నాడో చూడండి మీరు. ఒక్కొక్క మాట ఆయన మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తున్నది. ఇట్లాంటి వ్యక్తి ఇవాళ మన ముఖ్యమంత్రి అని. నా కొడకల్లారా పేగులు పేగులు కట్ చేస్తా, మెడలేసుకుంటా, మెడలు చుట్టుకుంటా అని మాట్లాడుతుంది. ఆయన ముఖ్యమంత్రి లేకపోతే బోటీ కొట్టేటోడే నాకు అర్థం కాదు. ఎవడన్నా ముఖ్యమంత్రి మెడలో పేగులు వేసుకుంటాడో నాకు తెలియక అడుగుతా, ఇంత అన్యాయమా? జేబుల కత్తెర కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటుండు. మొన్న ఇక్కడనే పక్కకు షాద్ నగర్ లా మరి ఒక ఫుల్ బస్ అంతా బిజీ అయిపోయిందంట, నిండిపోయిందంట. ఎందుకంటే ఫ్రీ బస్సు కదా పాపం, మా ఆడబిడ్డలేమో సీట్ల కోసం కొట్టుకుంటారు, మగోళ్ళేమో పైసలు పెట్టి టికెట్ కొనుక్కొని సీట్లు లేదని వాళ్ళు తిట్టుకుంటారు. ఆ బస్సు ఫుల్, నలభై మంది ఎక్కే బస్సులో తొంభై మంది ఎక్కుతారు. మధ్యలో రెండు మూడు ఇద్దరు ముగ్గురు జేబు దొంగలు కూడా ఎక్కింది, నాలుగు పర్సులు కొట్టిండ్రు. కొట్టినాక ఆయన పోలీసులు పట్టుకున్నారు. పట్టుకపోయిన పిల్లగాన్ని రెండు చంపిండ్రు. అరే తీరా పర్సులన్నీ అని. వాని దగ్గర ఏం దొరకలే, ఏం దొరకలే గాని జేబులో కత్తెర దొరికింది. దొరికితే వాడిని అడిగిరట, అరే నువ్వు జేబు దొంగ కాకపోతే కత్తెర ఎందుకు పెట్టుకున్నావు రా అన్నారట. వాడేమన్నాడట తెలుసా, అవు సార్ రేవంత్ రెడ్డి పెట్టుకుంటే అడుగుతలేవు, నేను పెట్టుకుంటే అడుగుతావా సార్? దమ్ముంటే రేవంత్ రెడ్డిని అడుగు పో. ఏమైందంటే పరిస్థితి ఎవరు గిసొంటోడు మన ముఖ్యమంత్రి అయిన మన కర్మ. ఇక్కడిగో చదువుకున్న ఐపీఎస్ ఆఫీసర్, ఒక విజ్ఞానవంతుడు, అధికారిగానే అద్భుతాలు సృష్టించిన నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. వెయ్యి గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారు పెడితే వాటిని సమర్థవంతంగా నడిపిన మొనగాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇలా ఇట్లాంటి అభ్యర్థి మీకు మళ్ళా మళ్ళా దొరకడు, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా. ఇట్లాంటి అభ్యర్థి నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడిగా రేపు ఢిల్లీలో లోక్సభలో కాలు పెడితే మన గౌరవం పెరుగుతుంది, మన కల్వకుర్తి గౌరవం పెరుగుతుంది, మన నాగర్ కర్నూలు గౌరవం పెరుగుతుంది. రాజకీయ నాయకులు చాలా మంది దొరుకుతారు, పైసలున్నోళ్ళు దొరుకుతారు. అంబులెన్స్ పోనీయండి తమ్మి, జరగండి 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 జరగండి, అంబులెన్స్ పోనీయండి, జరగండి, జరగ జరగండి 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 జరగండి. రాజకీయ నాయకులు బొచ్చడి మంది దొరుకుతారు, పైసలు ఉన్నోళ్ళు, రకరకాలుగా వచ్చిన వాళ్ళు మస్తు ఉంటారు. కానీ చదువుకుని ఒక పేద కుటుంబం నుంచి ఐపీఎస్ ఆఫీసర్ అయి ఆ తర్వాత మరి ఏడు ఎనిమిదేళ్లు సర్వీస్ ఉండగా అది విడిచిపెట్టి ప్రజాసేవకు ప్రజా జీవితంలో అడుగుపెట్టి మళ్ళీ ఓడిపోయినా ఓడిపోయినా మరి ఈరోజు టిఆర్ఎస్ పార్టీ వైపే చూసి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని బంపర్ ఆఫర్లు ఇచ్చినా నిన్ను ఎంపీ చేస్తాం, టిఎస్పిఎస్సి చైర్మన్ చేస్తాం, నిన్ను ఉపాధ్యక్షుడు చేస్తాం, మన ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ కని చెప్పి క్యాబినెట్ హోదా ఆశ చూపెట్టినా అదేది పట్టించుకోలే ప్రవీణ్ అన్న. ఇలా మన కోసం మన పార్టీలోకి మన గులాబీ కండువా కప్పుకొని మన కోసం వచ్చిండు ప్రవీణ్ అన్న. నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఒకటే ప్రార్థిస్తున్నా, ఏమైనా గతంలో కల్వకుర్తిలో మా వల్ల తెలుసో తెలియకనో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా తప్పులు జరిగినా అది ఇక మనసులోకి వెళ్ళి తీసేయండి. ఇవాళ మీకు ఒక అద్భుతమైన అభ్యర్థి నాగర్ కర్నూలు పార్లమెంటుకు మీకోసం వచ్చిండు. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు వచ్చిండు అన్నట్టు ఇలా బ్రహ్మాండమైన అభ్యర్థి నాగర్ కర్నూలుకు వచ్చిండు. దయచేసి ఆయనను గెలిపించండి. ఇవాళ పొరపాటున పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుంది రేపు? రేవంత్ రెడ్డి ఒకటే అంటాడు, నేను రెండు లక్షల రుణమాఫీ చేయలేదు అయినా నాకే ఓటేసిండ్రు, నేను రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలేదు అయినా నాకే ఓటేసిండ్రు, నేను నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని పెద్ద మనుషులకు చెప్పినా జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టినా అయినా నాకే ఓటేసిండ్రు, నేను ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానా ఇయ్యలేదు అయినా నాకే ఓటేసిండ్రు. మరి ఇవన్నీ ఎందుకు ఇయ్యాలి, నేను ఇయ్యవలసిన అవసరం లేనే లేదు, ప్రజలు నేను ఇయ్యకపోయినా నాకే గుద్దుతున్నారు అనే మాట మాట్లాడుతున్నాడు. ఇలా కల్వకుర్తిలో మా రైతన్నలు చెప్పాలా, రైతన్నలు చెప్పాలా, కరెంటు కష్టాలు చాలు అయినాయా? మళ్ళా మోటార్లు కాలుడు చాలు అయిందా? మంచినీళ్ళ గోస అవుతుందా? మార్పు బాగుందా? మార్పు కావాలి మార్పు కావాలని గుద్దిరు కదా కల్వకుర్తిలా, మరి మంచిగుందా మార్పు? బాగున్నదా? బాగలేదా? నేను ఒకటి ఒక ప్రశ్న ఒక ప్రశ్న అడుగు. నువ్వు ఆగురా, అయ్యని దండం పెడతా దండం పెడతా ఆగురా. మీ అందరినీ ఒక ప్రశ్న అడుగుతా, నిజాయితీగా సమాధానం చెప్పండి, నా కోసం చెప్పకండి. నిజంగా నిజాయితీగా ఇష్టం ఉంటేనే చెయ్యొత్తుర్రి, లేకపోతే ఎత్తకుర్రి, అది కూడా చెప్తున్నా మోమాట నాకు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకున్నట్టు శైలావట్టు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు మాత్రమే చేయలేవట్టండి. ఏం మోమాటం లేదు, పక్కానా? హండ్రెడ్ పర్సెంట్ ఈ మాట. లేకపోతే మొన్న మోసం జరిగినట్టు జరుగుతుందా మళ్ళీ కల్వకుర్తి? ఈసారి జరగదా? రైట్, అది ఒకసారి చేయండి. మీకు మంచి ఉపాయం చెప్తా, మీకు మంచి ఉపాయం చెప్తా. కేసీఆర్ గారి ప్రభుత్వం పోయింది, అయ్యో మేము మా ఎమ్మెల్యే ఓడిపోతాడేమో కానీ కేసీఆర్ ముఖ్యమంత్రికి ఉంటాడు అనుకున్నాం అనుకున్నారు కదా మీరు. అట్లా ఎట్లా అవుతాడు ఎమ్మెల్యే ఓడిపోతే కేసీఆర్ ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు? అందుకే మీకు బెస్ట్ ఉపాయం చెప్తా, ఇనుర్రి. మీకు బెస్ట్ ఉపాయం చెప్తాము. ఉపాయం ఏంటంటే మీరు ఎవరితో కొట్లాడే అవసరం లేదు, ఎవరితో పంచాయతీ పెట్టుకునే అక్కర్లేదు, ఎవరితోని లొలి పెట్టుకునే అక్కర్లేదు. మీరు చేయవలసిందల్లా ఒకటే ఒక్కటి, నాగర్ కర్నూలుతో పాటు మాకు ఒక పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపించి ఆరు నెలల్లో తిరిగి కేసీఆర్ మళ్ళీ తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తది. గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి ఇంటికి పోయే పరిస్థితి వస్తది. ఇది పక్క. మీరు ఎక్కువ తక్కువ ఆగం కాకుర్రి. కల్వకుర్తోళ్ళు అయ్యో కరెంటు లేకపోయా, కేసీఆర్ లేకపోయా పరేషాన్ కాకుండ్రి. అయ్యో రైతు బంధు పడకపోయా ఆగం కాకుండ్రి. అయ్యో నాలుగు వేల పెన్షన్ ఏమైనా ఆగం కాకుండ్రి. మీరు చేయవలసిందల్లా ఒకటే, పదమూడు మే నాడు పదమూడు మే నాడు బయటికి రండ్రి. పొద్దున ఏడింటి నుంచి తొమ్మిది మధ్యలో, సాయంత్రం నాలుగింటి నుంచి ఆరు గంటల మధ్యలో మంచి చల్లటి పూట బయటికి వచ్చి ప్రవీణ్ అన్న గారి కారు గుర్తుకు బ్రహ్మాండమైన సంఖ్యలో ఓట్లేసి గెలిపించి పార్లమెంటుకు పంపండి. రెండు పార్టీలు కొట్లాడుతున్నాయి మనతోని. ఒకటేమో చోటాబాయి కాంగ్రెస్, ఇంకోటేమో బడాబాయి. బడాబాయి ఎవడు? నమో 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 అంటే ఎరికేనా ఏందో? ఏంటి నమో అంటే? నమో అంటే నమ్మించి మోసం చేసేటోడు, లంగా, పచ్చి లంగా. ఏమేం నరికినప్పుడు రెండు వేల పద్నాలుగులో భాయియో బహనో మిత్రో आप सभी लोग जन धन खाता खोलो, मैं धन धन पंद्रह लाख डालता हूं అన్నాడా? పడ్డాయా పంద్రా లాఖ? మరి అయినా సిగ్గు లేకుండా గుద్దుదామా? మళ్ళా బీజేపీ గుద్దుదామా? అయ్యో ఆచారి అయ్యో ఈచారి అనేద్దామా మళ్ళా? జరగట్లాంటి తప్పులు చేయకూడదు. మళ్ళా పంద్రా లాఖ అన్నాడు. మా తమ్ముళ్ళకి చెప్పిండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తే సంవత్సరానికి అన్నాడు. మరి పది కోట్ల పది పదేళ్ళ ఎన్ని కోట్ల ఉద్యోగాలు రావాలి? ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి. వచ్చినాయా? బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా రెండు వేల ఇరవై రెండు కల్లా అన్నాడు, ఉరుకుతున్నాయా? ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చేస్తా భారతదేశాన్ని అన్నాడు, అయ్యిందా? రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు, అయ్యిందా? ఇన్ని నరికిండు, ఒక్క పని చేయలే. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చి అడుగుతున్నాడు ఓట్లు. ఆఖరికి మన మహబూబ్ నగర్ జిల్లాకు రావాల్సిన కృష్ణా జలాల్లో వాటా కూడా తెలుసలేదు, వాటా కూడా తెలుసలేదు. ప్రధానమంత్రి పదేళ్లలో ఒక ఉత్తరం కూడా రాయలే, కృష్ణా జలాలలో తెలంగాణ న్యాయమైన వాటా గిది అని ఒక ఉత్తరం కూడా రాయలే. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇయ్యవయ్యా అని బతిమలాడినాం, ఇయ్యలే. అయినా సిగ్గు లేకుండా ఇయ్యాల బీజేపీ వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఎందుకు వేయాలరా మీకు ఓటు అంటే వాళ్ళు చెప్పేది ఒకటే ఒక్క ముచ్చట, రాముడికి గుడి కట్టినాం కాబట్టి ఓటేయండి. మరి గుడి కట్టుడు ఒక్కటే ఓటేస్తందుకు కారణమైతే కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరి గుట్ట? నాలుగేళ్ల కిందనే కట్టలేదా జోర్దారుగా? లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? కానీ మనం ఎన్నడన్నా దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినావా? కేసీఆర్ గారు ఒక యాదగిరి గుట్ట గుడి మాత్రమే కాదు, ఆధునిక గుడులు కట్టిండు. ఏంటి ఆధునిక గుడులు? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టిండు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి అద్భుతమైన ప్రాజెక్టు కట్టిండు, మన చెరువులు బాగా చేసిండు, మన కెనాళ్లు బాగా చేసిండు, మనకు వట్టెము, కరివెన, ఉద్దండాపూరు, నార్లాపూరు, ఏదుల లాంటి రిజర్వాయర్లు కట్టిండు. వాటన్నిటికీ మళ్ళా దేవుని పేర్లే పెట్టిండు. ఒక్కటి కూడా మనుషుల పేర్లు పెట్టలే, అన్నిటికీ దేవుళ్ళ పేర్లే పెట్టిండు. మరి ఒక్క గుడి కట్టినందుకే మోడీ కోటేయాలంటే మరి గుడి గుడితో పాటు ఆధునిక గుడులు కడుతున్న కేసీఆర్ గారికి ఎన్నిసార్లు ఓట్లేయాలి ఆలోచించండి. ఇలా నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, ఇప్పుడే ప్రవీణ్ అన్న రెండు ముఖ్యమైన విషయాలు చెప్పిండు. మన రాజ్యాంగాన్నే ఎత్తవతల వాడేస్తాం అని మాట్లాడుతున్నారు బీజేపీ ఎంపీలు. ఇప్పటికే బీజేపీ ఎంపీ అభ్యర్థులు కుల్లా చెప్తున్నారు, అబ్ కీ బార్ చార్ సో పార్ అంటున్నారు. చార్ సో పార్ అయ్యేది ఏందో ఎరికేనా మీకు? సీట్లు కాదు, చార్ సో పార్ అయ్యేది పెట్రోల్ డీజిల్ రేట్లు. మోడీ వచ్చినాడు డీజిల్ అరవై రూపాయలు, ఇవాళ నూట ఐదు, పెట్రోల్ డెబ్బై నాలుగు, ఇవాళ నూట పది. మళ్ళొక్కసారి పొరపాటున బీజేపీ కొట్టేస్తే పెట్రోల్ డీజిల్ నాలుగు వందలు అవుతుంది, సిలిండర్ ఐదు వేల రూపాయలు అవుతుంది. అటెనక మీ ఇష్టం. ఎందుకంటే మోడీ ఒకటే అనుకుంటాడు, నాలుగు వందల సిలిండర్ను పన్నెండు వందలు చేసినా నాకే గుద్దుతురు పిచ్చోళ్ళు, అరవై రూపాయల డీజిల్ నూట ఐదు చేసినా నాకే గుద్దుతుర్రు, మరి అక్కడప్పుడు నేనెందుకు పెంచదని పెంచుకుంటూ పోతూనే ఉంటాడు. ఇంకొక మాట కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. దయచేసి కల్వకుర్తి అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, ఇదొక్కటి మనసుకి ఎక్కించుకోండి. ఇలా అన్ని పిరమైనవి కదా వస్తువులు, పప్పు, ఉప్పు, నూనె, చింతపండు అన్ని పిరమైనయా? పిరం ఎందుకైనా ఎప్పుడైనా ఆలోచన చేసిర్రా? ఎందుకైనా అంటే మన భారతదేశంలో పెట్రోల్ డీజిల్ దొరకదు, బయటికి వెళ్ళి తెచ్చుకుంటాం మనం వేరే దేశాలకి వెళ్ళి, గల్ఫ్ దేశాలకి వెళ్ళి, దక్షిణ అమెరికాకి వెళ్ళి ఏం తెచ్చుకుంటాం? పెట్రోల్ డీజిల్ అట్లే దొరకదు, ముడి చమురు తెచ్చుకుంటాం. ముడి చమురు అంటే crude oil. Crude oil barrel లెక్కన అమ్ముతారు, డ్రమ్ముల లెక్కన. ఒక డ్రమ్ము ధర మోడీ వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో క్రూడ్ ఆయిల్ ధర వంద డాలర్లు. ఇవాళ పదేళ్ల తర్వాత మోడీ ప్రధానమంత్రిగా పదేళ్లు అయిపోయినాక క్రూడ్ ఆయిల్ ఒక బ్యారెల్ ధర, ఒక డ్రమ్ము ధర పదహారు డాలర్లు తగ్గింది, ఎనభై నాలుగు డాలర్లకు వచ్చింది. మరి క్రూడ్ ఆయిల్ ధర పదహారు డాలర్లు తగ్గితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలన్నా పెరగన్నా? మరి ఏమైంది, తగ్గినాయా పెరిగినాయా? ఎందుకు పెరిగినాయో ఎరికేనా? మోడీ గారు ముప్పై నాలుగు శాతం అదనపు సుంకాలు వేసిండు. ఏం జరిగింది దానివల్ల? ఈ పదేళ్లలో ప్రతిరోజు మీరు పెట్రోల్ కొట్టించుకుంటున్నప్పుడు, మీ ట్రాక్టర్లో డీజిల్ కొట్టించుకుంటున్నప్పుడు ప్రతిరోజు మీరు పన్నులు కట్టిండ్రు. మొత్తం పదేళ్లలో ముప్పై లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు వసూలు చేసుకున్నాడు. రాష్ట్రాలకు ఒక పైస ఇయ్యలే. ఏం చేసిండు ఎరికైనా? ముప్పై లక్షల కోట్ల రూపాయలతోని ఈ ముప్పై లక్షల కోట్లల్లా పద్నాలుగున్నర లక్షల కోట్లు అదానికి అంబానీకి రుణమాఫీ చేసిండు నరేంద్ర మోడీ. అంటే పేదలను కొట్టిండు, పెద్దలకు పెట్టిండు, కాకులను కొట్టిండు, గద్దలకు పెట్టిండు. ఎందుకు ఓటేయాలయ్యా నీకు అంటే గుడి కట్టినా అనే ఒక సమాధానం తప్ప ఒక్క పని చేసిండా తెలంగాణకు? ఆలోచించండి. ఒక్క కాలేజ్ ఇచ్చిండా? ఒక్క స్కూల్ పెట్టిండా? ఒక్క దవాఖాన కట్టిండా? ఒక్క పరిశ్రమ తెచ్చిండా? ఆలోచించండి. కల్వకుర్తిలో ఉండే మా అన్నదమ్ములు నేను ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నా. రేవంత్ రెడ్డి వచ్చినాక రియల్ ఎస్టేట్ బాగా పెరిగిందట కదా కల్వకుర్తిలో? మీరు అబద్ధం చెప్తున్నారు నాకు. రేవంత్ రెడ్డికే రియల్ ఎస్టేట్ అంటేనే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటేనే రియల్ ఎస్టేట్ కదా. ఏ బాగా పెరిగింది, మీరు నన్ను పిచ్చోని చెప్తారు కానీ పెరిగిందా లేదా?
పెరగలేదా? ఎందుకు పెరగలేదు? మరి శాతం అవుతలేదా రేవంత్ రెడ్డికి? గదే నేను అనేది. ప్రభుత్వాన్ని నడుపుడు అంటే పాండబ్బ నడిపినట్టు కాదు, మరి నోట్లకెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, బూతులు మాట్లాడు కాదు. పరిపాలన అంటే దమ్ముండాలి, దక్షత ఉండాలి. అది ఉన్న నాయకుడు కేసీఆర్ కాబట్టి పదేళ్ళు మన భూముల ధరలు పెరిగినాయి, రియల్ ఎస్టేట్ నడిచింది, పరిశ్రమలు వచ్చినాయి, నీళ్లు వచ్చినాయి, కళ్ళకెళ్ళి కన్నీళ్లు రాలే. కానీ ఇవాళ ఏమైంది? కడుపు నిండినాక వాడెవడో ఇంకేదో ఇస్తానే వరకు మనం ఆశపడ్డాం, ఆగమైనం. ఆ రోజు కేసీఆర్ గారు కల్వకుర్తికి వచ్చి చెప్పిండు, మోసపోకండి, మోసపోతే గోసపడతారని చెప్పిండు. అయినా మోసం జరిగింది. నేను చివరికి ముగించే ముందు ఒకటే ఒక మాట చెప్పి ముగిస్తా. ఒకసారి ఒకసారి ఆగురయ్యా, ఒకసారి మోసపోతే, ఒకసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే అది వాని తప్పైతుంది, మోసం చేసిన తప్పైతుంది. కానీ రెండోసారి కూడా వాని చేతుల్నే మళ్ళీ మనం మోసపోతే ఈసారి మన తప్పైతుంది, మనకు బుద్ధి లేదు అన్నది లెక్క. మరి రేవంత్ రెడ్డి చేతిలో ఒకసారి ఆల్రెడీ మోసపోయారు కల్వకుర్తిలో, మీరు రెండోసారి కూడా మోసపోతారా? మరి చూద్దాం, మే పదమూడు నాడు కల్వకుర్తి ప్రజలు విజ్ఞతతో ఆలోచించి మరి రేపటి రోజున మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి శాసించే పరిస్థితి రావాలి రాజకీయాన్ని అంటే పదమూడు మే నాడు ఏ గుర్తు కొట్టేయాలి? ఏ గుర్తమ్మా తల్లి? కారేనా? ఈసారి మోసం జరగదా? పక్కానా? మా గిరిజన సోదరులు పెద్ద ఎత్తున్నట్టున్నారు ఇక్కడ, మా లంబాడా సోదరులు. మీ అందరికీ తెలుసో లేదో, ప్రవీణ్ అన్నకు మీ భాష ఎట్లొచ్చో ఎరికేనా? తెలుసా తెలియదా? ఆయన మీ అల్లుడు, ఒక బంజారా బిడ్డను చేసుకున్నాడు. ఆ మీ మీ అల్లుడు అవుతాడు ఆయన. కాబట్టి ఆయనకు అన్ని భాషలు వచ్చు, అందుకే అంత గొప్పగా మాట్లాడుతున్నాడు. మరి మీ అల్లుడు గారిని కూడా గెలిపించుకోండి. బ్రహ్మాండంగా మే పదమూడు నాడు కారు గుర్తు కొట్టేసి నాగర్ కర్నూలు నుంచి పార్లమెంట్ పంపుతున్నారా? ఓకే, జై తెలంగాణ. కారు గుర్తుకే గట్టిగా జై తెలంగాణ. ప్రవీణ్ కుమార్ గారి కారు గుర్తుకే జై తెలంగాణ. Thank you. మాకు అచ్చంపేట గద్వాల పోయేది ఉన్నది, చీకటి పడతా బండి ఎగిరేది, దయచేసి పోయి. జై తెలంగాణ.